అపార సంసార సముద్ర మధ్యే సమ్మజ్జతో మే శరణం కిమస్తి గురో కృపాలో కృపయా వదైత విశ్వేశ పాదాంబుజ దీర్ఘనౌకా. జగద్గురు శంకరాచార్యుల వారు శిష్యులకు అందించిన దివ్య సందేశము. మానవులు తరించాలంటే గురుదేవా, అపారమైనటువంటి సంసార సముద్రమును దాటాలంటే ఏమైనా మార్గము ఉన్నదా? పారము అంటే ఒడ్డు, అపారము పారము లేని ఒడ్డు, తీరము లేనటువంటి సముద్రమైనటువంటి సంసారమును దాటాలంటే, అంటే సముద్రమునకు ఒక ఒడ్డు ఉంది, కానీ సంసారం అనే సముద్రానికి ఒడ్డు లేనటువంటిది. ఈ ఒడ్డు లేనటువంటి సంసార సముద్రాన్ని దాటాలంటే ఏమైనా అవకాశం ఉన్నదా, ఏమైనా మార్గము ఉన్నదా అని గురుదేవుణ్ణి శిష్యుడు ప్రశ్నించినాడు. ఇక్కడ గురుదేవ, సముద్రానికి ఒడ్డు ఉన్నది దాటడానికి, కానీ ఈ సంసారమైన సముద్రానికి ఒడ్డే లేదంటారు. అంటే సంసారం అంటే చింతలు, చింతలు గగనతలంలో ఉన్నటువంటి నక్షత్రాలను లెక్క పెట్టవచ్చును, భూరేణువులను లెక్క పెట్టవచ్చును. భూరేణువులనగా ఉదయం సూర్యోదయం అయినప్పుడు మన కిటికీల ద్వారా ఒక పొగగొట్టము ద్వారా చిన్నగా సూర్యుని యొక్క రశ్మి సోకగానే కిరణాలు తన ఇంట్లో పడుతుంటే ఆ చిన్న ఒక్కొక్క పొగగొట్టంలాగా ఉన్నటువంటి అందులో అన్నీ తిరుగుతూ ఉంటాయి, మీరు అందరూ చూస్తూ ఉంటారు. అవి రేణువులు అంటారు. ఒక్క సూర్యకిరణము ద్వారా ఇంట్లోకి సోకినటువంటి యొక్క ఆ అందులోనే కొన్ని కోట్ల రేణువులు ఉన్నాయి, భూరేణువులు. ఈ భూమండలం ఎన్ని రేణువులు ఉన్నాయో అవి కూడా లెక్క పెట్టవచ్చు. గగనతలంలో ఉన్నటువంటి నక్షత్రాలను లెక్క పెట్టవచ్చు, సముద్రం పైన తరంగాలను లెక్క పెట్టవచ్చును, కానీ కోరికలను లెక్క పెట్టలేము అన్నారు మన మహర్షులు. కోరికలలో మునిగిపోవడమే సంసారము. సంసారం అంటే కోరికలలో మునిగిపోవడం. ఎప్పుడు దైవాన్ని మది వదిలేసేసి, దైవాన్ని వదిలేసి నీకు కడుపు అమ్మ కడుపులో ఉన్నప్పుడు అన్నం పెట్టి విశాలమైన గర్భంలోకి వస్తే నీకు నీ హృదయ పద్మంలో ఉండి నీకు అన్ను చూసుకునే భగవంతుని వదిలేసేసి ఏమేమో కోరికలలో మునిగిపోతున్నాడు. కోరికలు ఉండాలి, ఎంతవరకంటే భగవంతుని కోరుకోవచ్చు. స్వామి, నాకు కట్టుకోవటానికి మాన సంరక్షణార్థ నిమిత్తమై నాకు వస్త్రం ఇవ్వు, తినటానికి అన్నం ఉంటే కదా నిన్ను స్మరించగలుగుతాను, అన్నం లేకపోతే స్మరించలేను కదా స్వామి. నిన్ను స్మరించుట నిమిత్తమై, నీ సాయుధ్యమును పొందుట నిమిత్తమై, నీ నామ సంకీర్తన చేయుట నిమిత్తమై నాకు అన్నం అన్నం ఇవ్వము. ఉండటానికి ఒక ఇల్లు ఇవ్వు. ఈ మూ కట్టటానికి బట్టలు, ఉండటానికి ఇల్లు, తినటానికి అన్నం, ఈ మూడు దేవుని కోరుకోవచ్చు. ఈ మూడుండగా అతి సంభాషణ ఏదేదో చింతలు చేస్తూ, లేనిది చింతించుకుంటూ, వ్యర్థమైన ఆలాపములు చేస్తూ చింతలలో మునిగిపోవడం సంసారము. అది మాయ, అది సంసారం అనబడింది. సంసారం అంటే భార్య భర్తలు పిల్లలు ఉండడం సంసారం కాదు అది. దాని దేవుడు బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమ ధర్మాలు నాలుగు సృష్టించినాడు భగవంతుడు. ఇది కాదు సంసారము అనగా మాయకు లోగబడి మహేశ్వరుని మర్చిపోవడమే సంసారము అని అంటారు. అందుకోసమే గురుదేవ అపార సంసార సముద్ర మధ్యే సమ్మజ్జతో మే శరణం కిమస్తి గురో కృపాలో కృపయా వదైత విశ్వేశ పాదాంబుచ దీర్ఘనౌకా. ఈ అపారము ఒడ్డు లేనటువంటి సంసార సముద్రాన్ని దాటటానికి ఏమైనా మార్గము ఉన్నదా గురుదేవా అంటే, అనగా ఈ చింతలు జయించి మనసు ప్రశాంతంగా ఉంటూ ఆనంద సాగరంలో ఓలలాడాలి. పరమసుఖమును బ్రహ్మసుఖమును పొందాలంటే ఏమైనా మార్గము ఉన్నదా అని శిష్యుడు గురుదేవుని ప్రశ్నించినాడు. అయినా దానికి మార్గము ఉన్నది. ఏది ఆ మార్గం అంటే విశ్వేశ పాదాంబుజ దీర్ఘనౌక గురో కృపాలో కృపయావదైత విశ్వేశ పాదాంబుజ దీర్ఘనౌక. గురువు చెప్పినట్టు ఆచరిస్తూ, గురువు ఏం చెప్తారు? ఆ మహేశ్వరును చేరే మార్గమును చెప్తాడు. ధర్మాచరణ గురించి ధర్మ మార్గంలో పయనించి ఆ శిష్యుడు ముక్తిని పొందే మార్గాన్ని ఉపదేశం ఉపదేశం చేస్తాడు గురుదేవులు. గురువు చెప్పినట్టు వింటూ గురువు ధర్మ మార్గాన్ని ఉపదేశించేవారు గురువులు. కోకొల్లలు గురువులు ఉన్నారు. చేతిలో కాసులు పెట్టుము, అట్లయితే నీ బాగోగులు చూసుకుంటాను. చిత్తాపహారులుగా గురువులు ఉండాలి కానీ విత్తాపహారులుగా ఉండకూడదు అన్నారు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో.
శిష్యుల యొక్క చిత్తమును అపహరించి అపహరించేసి ఆ భక్తుని యొక్క చిత్తము పరమేశ్వరుని యొక్క పాద పద్మముల యందు ఉండేలాగున ఆ సంసార సముద్రాన్ని దాటే తరణోపాయం ఉపదేశం చేయువారే గురువులు. అందుకోసమే కలికాలంలో గురువులు కోకొల్లలుగా పుట్టుకొస్తారు. వాళ్ళు నమ్మవద్దు. ఉల్లిగడ్డలకును ఉపదేశమిచ్చేటి కళ్ళగురులను కలలో పుట్టేరుమా, కళ్ళగురులను యముడు కాలరాచేను, కళ్ళలేని వారు చల్లగుండేరుమా, శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద అని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో చెప్పినాడు. ఈ కలికాలంలో గురువులు బాధ గురువులు, బోధ గురువులు, బాధ పెట్టే గురువులు ఉంటారు. ఏదో డబ్బిస్తే నీకు ఉపదేశం చేస్తాను, లేకపోతే నిన్ను నువ్వు బాగుపడవని మాయ మాటలు చెప్పి అధోలోకాలకు పంపించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు అనుకూలంగా శిష్యులు వస్తే నువ్వు బాగుపడతావు, లేకపోతే బాగుపడమని భయాందోళన చేసి అధోపాతాళ లోకానికి పంపే వాళ్ళు ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. బోధ చేస్తారే కానీ ఆచరించరు. అలాంటి గురువులు ఉంటారు సుమా. సద్గురువులు ఆచరించిందే చెప్పుతారు, చెప్పిందే ఆచరిస్తారు సద్గురువులు. ఆ సదా సర్వేశ్వరుని ధ్యానం చేస్తూ సర్వేశ్వరుని యొక్క సాక్షాత్కారాన్ని పొంది సదా బ్రహ్మానంద సుఖంలో ఆ బ్రహ్మానంద సుఖంలో ఓలలాడుతూ అట్టి బ్రహ్మ సుఖమును పొందాలి. ఆ బ్రహ్మానంద సాగరంలో తన శిష్యులు కూడా తాను పొందినటువంటి బ్రహ్మ సుఖమును అనుభవించాలని అట్టి మార్గమును ఉపదేశం చేస్తాడు గురుదేవులు. అట్టివారే గురువులు. ఇట్టి మార్గమును ఉపదేశము చేయకుండా భావ్య ప్రపంచ గురించి చెప్పేవారంతా కూడా విత్తాపహారులుగా ఉండేవారులు కూడా వాళ్ళందరూ కూడా కా వాళ్ళ కట్ట కట్టి ఒకరోజు వాళ్ళను యమధర్మరాజు వాళ్ళని కాలరాస్తాడు. ధర్మపురుషులైన మహనీయులైనటువంటి గురువులను వాళ్ళ ఖ్యాతి పొందుతారు. వాళ్ళు లోకహితమై విహరిస్తూ ధర్మస్థాపన చేస్తారు. అట్టి వారికి భగవంతుడు తోడుగా ఉంటారు. అందుకోసమే కళ్ళ గురులను యముడు కాలరాచేను, కళ్ళలేని వారు చల్లగుండేరు మా శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద అని చెప్పి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో చెప్పినాడు. అందుకోసమే గురువులు అంటే ఒక సంసారం అనే ఒక సముద్రాన్ని దాటాలంటే గురువును కరెక్ట్గా వెతికి వెతికి ఆ గురువును ఆశ్రయించాలి. ఒక సముద్రాన్ని దాటాలంటే ఒక నావను పరీక్షించాలి. నావకు ఏ కొంచెము రంధ్రం ఉండినప్పటికైనా చిన్న చిన్నగా నీరు ప్రవేశించి ఆ నావతో నావ మునిగేదే కాక నావలో ఉన్నటువంటి వాళ్ళు కూడా జల సమాధి ఎలా పొందుతున్నారో, సముద్రంలో మునిగిపోతారో, అట్నే గురువులైనటువంటి వారలు కామ క్రోధ లోభ మోహ మదము మాశ్చర్యములకు ఆ దాసులు కాకుండా అరిషడ్వర్గాలను జయించి కాంత కనకాలను ముట్టని వారే నిజమైన గురువులు. అట్టి గురువులను ఆశ్రయించండి. కాంతా కనకాలను ముట్టని వారే గురువులు. ఆ ఎప్పుడు కూడా ఆ బ్రహ్మానంద సాగరంలో మునుగుతూ, ఆనంద సాగరంలో మునుగుతూ ఆ బ్రహ్మసుఖరం ఆ బ్రహ్మసుఖము గురించి ఆ పొందే మార్గమును ఉపదేశం చేస్తూ ఈ ప్రకృతికి దూరంగా ఉంటూ పరమాత్మ ధ్యానంలో మునిగినటువంటి వారే గురువులు. అట్టి గురువులను ఆశ్రయిస్తే ఏ రంధ్రములు లేనటువంటి నావను ఆశ్రయించినందువల్ల ఆ సముద్రాన్ని దాటి తీరాన్ని ఎలా చేరగలుగుతున్నారో అట్ని ఈ సమస్త ఇంద్రియాలను జయించి బ్రహ్మసుఖమును పొంది ఆ బ్రహ్మానంద సాగరంలో ఓలలాడుచున్నటువంటి సద్గురును ఆశ్రయిస్తే వాళ్ళు తరించి ఉన్నారు. కావున ఆ గురుదేవులు చెప్పినట్టు ఆచరిస్తూ ఆ సర్వేశ్వరుని యొక్క స్మరణ గురువు దగ్గరికి వచ్చేసి ఉపదేశాన్ని పొంది మానవ జన్మమెత్తి గురుమంత్రము నోట పఠించకున్న అధమాధముడై తుదజేరి దుర్గతిన్. మానవ జన్మమెత్తి గురుమంత్రము నోట పఠించుచున్న ఆ మానవ జాతికి సుగతి మార్గము కలుగు నిజంబు జీవమా. అందుకోసమే మానవ జన్మమెత్తి మానవ జన్మమెత్తి గురుమంత్రము నోట పఠించకున్న అధమాధముడై తుదజీరు దుర్గతిన్. మానవ జన్మమెత్తి గురుమంత్రము నోట పఠించుచున్న ఆ మానవ జాతికి సుగతి మార్గము కలుగు నిజంబు జీవమా అని. అందుకోసమే మానవ జన్మమెత్తినందువల్ల ఎత్తినందువల్ల సద్గురువును ఆశ్రయించి సద్గురువు చెప్పినట్టు ఆచరిస్తూ ఉన్నందువల్ల తల్లి లేని బిడ్డ ఏ గతి పొందుతుందో, భర్త లేనటువంటి స్త్రీ ఏ ఆపదలకు గురి అవుతున్నదో, అట్నే గు మానవ జన్మ ఎత్తి గురువు లేనటువంటి వారి గతి అట్టి దుఃఖములకు గురి అయిపోతారు.
అందుకోసమే గురువు సంసారాన్ని వదలమని చెప్పాడు. భార్యాభర్తలు దేవుడిచ్చిన వరము, భార్యను బాగా చూసుకోవాలా, భర్తను సాక్షాత్ పరమేశ్వరునిలాగా చూసుకోవాలా, పార్వతీమాతలాగా చూసుకోవాలా, పతిదేవుడు భార్యను పార్వతిలాగా చూసుకోవాలా. పార్వతీమాత పరమేశ్వరుని ఎలా చూసుకుందో భార్య సాక్షాత్ పతిదేవుణ్ణి సాక్షాత్ పరమేశ్వరునిలాగా చూసుకోవాలా. కుమారులుంటే కుమారస్వామి విఘ్నేశ్వర స్వామిలాగా చూసుకోవాలా. ఎప్పుడు కూడా ఆనంద స్థితిలోనే ఉండాలి. సంసారం అనే సముద్రాన్ని దాటాలంటే ఎప్పుడు ఆ పరమేశ్వర ధ్యానం చేసుకుంటూ కర్తవ్య కర్మలు చేస్తూ ఇంట్లో ఉండాలి, పనిలో ఉండాలి, పరమాత్మ చింతనే చేయాలి. కానీ వ్యర్థమైన మాటలు చేస్తూ, వ్యర్థమైన ఆలాపములు చేస్తూ, లేనిపోని వృథాక్రియ వృథాలాపాన్ వృథావాదాన్ మనోరథాన్ త్వక్తైకం త్వక్తైకం బ్రహ్మ విజ్ఞేయం ఇది వేదాంత డిండిమః. లేనిపోని వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా, వ్యర్థమైన చేష్టలు చెయ్యకుండా సదా ధర్మాచరణ కలిగి దైవ చింతన చేస్తున్నటువంటి పుణ్యపురుషులే ఈ సంసార సముద్రాన్ని దాటుతారు. అనగా అనగా మాయను జయించగలుగుతారు.